నమస్తే, Raitu Ranjaniకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించింది. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు ఆత్మహత్య చేసుకున్న ఎనభై ఒకటి మంది రైతుల కుటుంబాలకు గాను ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్ల నష్టపరిహారం విడుదల చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరో నూట నాలుగు మంది రైతుల కుటుంబాలకు గాను ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల ఎక్స్గ్రేషియా చెల్లించడానికి సిద్ధంగా ఉంది. పశుగణాభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుంది. రాయితీపై పశుగ్రాస విత్తనాలు అందిస్తుంది. మామిడి రైతుల నుంచి మామిడి కొనుగోలును వేగవంతం చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం హయాంలో ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలకు అండగా నిలిచింది. ఎక్స్గ్రేషియా చెల్లించింది. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు మొత్తంగా నూట ఇరవై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్య చేసుకోగా వారిలో ఎనభై ఒకటి కుటుంబాలకు గాను ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్ల నష్ట పరిహారాన్ని కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు నూట నాలుగు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వారికి ఎక్స్గ్రేషియా చెల్లించడానికి ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల బిల్లులను అధికారులు సిద్ధం చేశారు. ఇక గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన ఎక్స్గ్రేషియాను కూటమి ప్రభుత్వం ఇప్పుడు చెల్లిస్తోంది. రెండు వేల ఇరవై రెండులో ఐదుగురు, రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఏడు మంది, రెండు వేల ఇరవై నాలుగు మే వరకు నలభై ఆరు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని అధికారులు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాల్లో మిగిలిన వారి బిల్లులు వివిధ దశల్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆత్మహత్య చేసుకున్న నూట నాలుగు మంది రైతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధం చేసుకున్నట్టు విషయాలన్నీ కూడా వెల్లడించింది. దీనికి సంబంధించిన బిల్లులను అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. త్వరలోనే ఈ కుటుంబాలకు పరిహారం అందుతుందని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. పశు ఘనాభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుంది కూడా. ఇందులో భాగంగా పశుగ్రాసుల సాగుకు ప్రోత్సాహం అందిస్తుంది. పశు సంవర్ధక శాఖ సోమవారం నుండి రాష్ట్ర వ్యాప్తంగా పశుగ్రాస వారోత్సవాలు ప్రారంభించింది. ఈ నెల పద్నాలుగు వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. పశు పోషకాలకు డెబ్బై ఐదు శాతం రాయితీపై పశుగ్రాస విత్తనాలు ఇస్తామని పశు సంవర్ధక శాఖ సంచాలకుడు డాక్టర్ టి దామోదర నాయుడు తెలిపారు. పశు వైద్య కేంద్రాలు, రైతు సేవ కేంద్రాల ద్వారా ఈ విత్తనాలు పొందవచ్చు. పశువుల పోషణ ఖర్చు తగ్గించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఉపాధి హామీ పథకం ద్వారా పశుగ్రాస అభివృద్ధికి వంద శాతం రాయితీ ఇస్తున్నారు. రైతుల నుంచి మామిడి కొనుగోలు చేస్తున్నారని చెప్తున్నారు. ఇక ప్రభుత్వ ఆదేశాల మేరకు కొనుగోలు వేగవంతం కూడా చేశారట. చిత్తూరు జిల్లాలో రెండు లక్షల నలభై ఒకటి వేల ఆరు వందల యాభై రెండు టన్నులు, తిరుపతి జిల్లాలో డెబ్బై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది టన్నులు, అన్నమయ్య జిల్లాలో పద్దెనిమిది వేల మూడు వందల తొంభై ఏడు టన్నులు కొనుగోలు చేశారు. చిత్తూరు జిల్లాలో ప్రాసెసింగ్ యూనిట్ల వద్ద ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వస్తుంది. కొన్ని యూనిట్ల వద్ద నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటల వరకు సమయం పడుతుంది. అన్నమయ్య జిల్లాలో మాత్రం పన్నెండు గంటల్లోనే దిగుమతి అవుతుంది. రైతుల కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నామన్నారు. వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. రైతులకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్నామన్నారు. ఉద్యాన శాఖ డైరెక్టర్ శ్రీనివాసులు ఈ విషయాలన్నీ కూడా వెల్లడించారు మీడియా ముఖంగా.